Telangana electricity employees eleven o four union సర్వసభ్య సమావేశం. Telangana electricity employees eleven nought four union సర్వసభ్య సమావేశాన్ని ప్రాంతీయ అధ్యక్షులు టి జయపాల్ రెడ్డి అధ్యక్షతన, ప్రాంతీయ కార్యదర్శి ఎన్ వెంకటయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా పట్నంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం రత్న ఫంక్షన్ హాల్లో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు వేమనూరి వెంకటేశ్వర్లు, కార్యనిర్వాహక అధ్యక్షులు కె రాజేందర్, ప్రధాన కార్యదర్శి జి సాయిబాబు, అదనపు ప్రధాన కార్యదర్శి జి వరప్రసాద్, సలహాదారులు ఆర్ జనార్దన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యుత్ ఉద్యోగుల సంక్షేమానికై చిత్తశుద్ధితో పోరాటం చేసే సంఘం ఎలెవెన్ not four మాత్రమేనని, విద్యుత్ ఉద్యోగులకు ఏదైనా మేలు జరుగుతుందంటే అది కేవలం ఎలెవెన్ not four ఉద్యమ పోరాట ఫలితమేనని అన్నారు. ఇరవై సంవత్సరాల నిరీక్షణ అయినటువంటి మాస్టర్ స్కేల్ని సాధించిన ఘనత మన సంఘానిదేనని, వచ్చే సంవత్సరం రావాల్సిన పీఆర్సీ విషయంలో కూడా ఇప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నామని తెలిపారు. అలాగే విద్యుత్ రంగ పరిరక్షణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రైవేటీకరణ విధానాలను ఐక్యతతో తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. అనంతరం జరిగిన ఎన్నికల్లో మరొక పర్యాయం అధ్యక్ష కార్యదర్శులుగా టి జయపాల్ రెడ్డి, ఎన్ వెంకటయ్య ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు అడిషనల్ సెక్రటరీలుగా టి శ్రీనివాసులు, ఎల్ సీతారాములు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ అధికారులు ఏ వెంకటేశ్వరరావు, వి కృష్ణారావు, పి సుచేందర్, సివి అన్నయ్య, సిహెచ్ విద్యాసాగర్ రావు, బి వెంకటయ్య మరియు నల్గొండ జిల్లా విద్యుత్ ఉద్యోగులు, ఆర్టిజన్ కార్మికులు తదితరులు అధిక సంఖ్యలో హాజరైనారు.
నల్గొండ సర్వ నల్గొండ సర్కిల్ సర్వసభ్య సమావేశానికి మమ్మల్ని ఆహ్వానించి మాకు సన్మానం చేసిన రాష్ట్ర రాష్ట్ర నాయకులకు మరి యొక్క జిల్లా నల్గొండ జిల్లా కార్యవర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఏదైతే పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు జరిగిన ఎలక్షన్స్లో రాష్ట్ర కార్యవర్గం ఎన్నుకున్న భాగంలో మరి నల్గొండ సర్కిల్ యొక్క యునానిమస్గా మన కార్య యొక్క రాష్ట్ర కార్య ఎలక్షన్స్ను సక్సెస్గా ముందుకు జరిపినందుకు వారి యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అక్కడ నుంచి ఏదైతే నల్గొండ హైదరాబాద్ చౌరస్తా నుంచి మన ఎస్సీ ఆఫీస్ వరకు బైక్ ర్యాలీ పెట్టి, మన బైక్ ర్యాలీ తర్వాత ఒక జెండా ప్రోగ్రాం తర్వాత మరి కూడా రత్న ఫంక్షన్ హాల్ తీసుకురావడం, ర్యాలీ ద్వారా డప్పులతో తీసుకురావడం చాలా సంతోషించదగ్గ విషయం. మరి లెవెన్ not four చరిత్ర చూసినట్లయితే డెబ్బై సంవత్సరాల చరిత్ర. అది మరి ఈ యొక్క చరిత్రకు నిదర్శనం ఏంటంటే కార్మికులు. డెబ్బై ఐదేళ్ల చరిత్ర కలిగిన యూనియన్లో మా కార్మికులు బలోపేతంగా చేరి ఈరోజు మెజార్టీ యూనియన్గా తెలంగాణ రాష్ట్రంలో మన ఇండిపెండెంట్ యూనియన్గా కులాలకు మతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా మరి లెవెన్ not four డెబ్బై ఐదేళ్ల చరిత్ర కలిగిన యూనియన్గా ముందుకు దూసుకుపోతుంది. మన ప్రభుత్వాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నా మన కార్మికులు మాత్రం కార్మిక శ్రేయస్సు కొరకు లెవెన్ not four కట్టుబడి ఉంటుందని చెప్పి కార్మికులు అధిక సంఖ్యలో ఇలా సభ్యత్వం పొంది ఇలా లెవెన్ not four ముందడుగులో ఉంది. మరి ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే సమస్య పరిష్కారం కొరకు ఆర్టిజన్ సమస్యను మెయిన్ ముఖ్యంగా ఈరోజు వాళ్ళ డిమాండ్ నెరవేర్చాల్సిన బాధ్యత లెవెన్ not four యూనియన్కు ఉంది. కొన్ని సంఘాలు కొన్ని యూనియన్లు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసినా మరి ఈ యొక్క వాళ్ళకి రావాల్సిన హక్కుల కొరకు లెవెన్ not four ఎప్పుడు ముందుంటుంది. రాబోయే ఏదైతే కార్యక్రమాలు ఏవైతే ఉండవో మన కార్యక్రమాల్లో ఆర్టిజన్ సమస్యల మీద మేము ముందుంటాం. అలాగే ఎంప్లాయీస్ సమస్యకు వచ్చినప్పుడు మన ఎంప్లాయీస్ కూడా కొత్త మండలాలు ఏర్పడితే ఏం ఇస్తున్నారు, గ్రామ పంచాయతీ ఏర్పడితే వాళ్ళు అక్కడ స్టాఫ్ను పెంచడం లేదు. మన కాలనీలు కొత్త కొత్త తండాలు గ్రామ పంచాయతీలుగా ఏర్పడుతున్నాయి. వారి యొక్క స్టాఫ్ అధిక పని భారం తగ్గించి స్టాఫ్ను పెంచాలని చెప్పి మన ట్రాన్స్పోర్ట్ సీఎం ఒకటి తారీఖు నాడు మన వారికి నెరవే నిర్వహించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ప్రభుత్వ దృష్టి తీసుకుపోయి అతి త్వరలో మన నోటిఫికేషన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మరి రాబోయే కాలంలో మన కార్మిక సమస్య పరిష్కారం కావాలంటే లెవెన్ not four ఎప్పుడు కట్టుబడి ఉంటుందని చెప్పి మీడియా ముఖంగా మీ అందరి సమక్షంలో ఆ ప్రభుత్వాన్ని తర్వాత మేనేజ్మెంట్ని డిమాండ్ చేస్తాం.
జిల్లా సర్వ సమావేశం సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు నల్లగొండ కార్మికానికి ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే ఇక్కడ వచ్చిన ఉద్యోగులందరికీ కూడా మరి వారిపైన వారికి పలు సమస్యలు వారికి కూడా ఉన్నాయి. ఏదైతే ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అనేది మనకు బర్నింగ్ ఇష్యూ. ఎందుకంటే వారికి తొంభై తొమ్మిది తర్వాత అపాయింట్మెంట్ అయిన ఉద్యోగులకు ఈరోజు పెన్షన్ సౌకర్యం లేదు. పెన్షన్ అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి దానికోసం కూడా లెవెన్ ఫోర్ ఏదైతే రాష్ట్ర నాయకత్వం మరి కట్టుబడి ఉంది. అలాగే ఆర్టిజన్ సోదరులు కూడా ఈరోజు వారికి కూడా ఏంటంటే సర్వీస్ రూల్స్ అనేవి సపరేట్ ఉండడం వలన వారికి కూడా అన్ని విధాల సౌకర్యాలు అందడం లేదు. కాబట్టి దాంట్లో కూడా వారికి కూడా రెగ్యులర్ ఉద్యోగం సంబంధించిన సర్వీస్ రూల్స్ వారు కూడా వర్తింపజేయాలని మేము యాజమాన్యాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ముందు ముందు కూడా వారి గురించి కానీ ఇవన్నీ సమస్య గురించి కూడా మన మేనేజ్మెంట్కి ఒక నోటీస్ ఇచ్చేసి కూడా అవసరమైతే ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై హింద్, జై లెవెన్ ఫోర్.